బట్ ఇక్కడ ఏమైందంటే it has taken, మీరు సినిమా వరకు, సినిమా మీడియం వరకు మీరు ఏం మాట్లాడినా ఏం చెప్పినా there is nobody can really counter you అండి.
కాదు సార్, నేను అదే చెప్తున్నాను.
యా, అసలు మీ ముందు వచ్చి నిలబడే వాళ్ళు, మన నిలబడి మాట్లాడే వాళ్ళే లేరు.
సరే, ఇప్పుడు నేను నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఉమ్,
సుశాంత్ సింగ్ రాజ్పూత్ అని ఒక యాక్టర్ చచ్చిపోయాడు.
అవును.
టోటల్ నేషనల్ మీడియాలు, అన్ని మీడియాలు ఒక ఆరు నెలలు, సంవత్సరం గడిపినాయి దాని మీద.
అమ్మో, రిపబ్లిక్
బాయ్కాట్ బాలీవుడ్ అన్నారు, బాయ్కాట్ కరణ్ జోహర్ అన్నారు, ఇది అన్నారు, అది అన్నారు.
అన్నారు.
అంత అయిపోయి ఏమైంది అన్నారు? ఏమైంది తెలుసా ఎవరికైనా? ఆ కేసు అసలు ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు. సడన్ గా.
ఎందుకంటే ఎందుకంటే అది ఒక వేవ్ లాగా వస్తుంది, మీనింగ్లెస్ అది. అది ఎందుకు వస్తుంది అంటే ఎవరికి తెలియదు, ఏదో అలా వచ్చి వెళ్ళిపోతుంది అది. ఉం? అప్పుడు ఏంటి, మీరు గుంపులో గోవిందలాగా ఒక రైట్ అయింది అనుకోండి, అందరూ "ఏ" అని అరుస్తారు. అరిసి మీరు అడగండి, అసలు ఏ- దేని గురించి అరుస్తున్నారు, ఆ సబ్జెక్ట్ గురించి ఏంది అడగ అడగ అడగండి అడగండి ఎవరినైనా, ఎవరికి తెలియదు.
అది mob Mob mentality.
అసలు అది అది ఒక mob mentality that also keeps coming into the social media.
కానీ మీరు ఇందులో ఇంకొక చిన్న చాలా ఇంట్రెస్టింగ్ బ్లాక్ ఉన్నదండి. మీరు police after they approached you, ఒక్క three days you are not active on media.
ఇప్పుడు చెప్పాను కదా reason. Reason I was not active because apprehensions of these five six people same time putting a case. ఐదారుగురు మంది వేరే వేరే జిల్లాల్లో అదే కేసు మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం జ- జరిగింది.
అవును.
అందుకని యాంటిసిపేటరీ బెయిల్ పెట్టాం. యాంటిసిపేటరీ బెయిల్ అంటే అర్థం ఏంటి, అది కూడా చెప్పా ఇందాక.
అవును.
అప్పుడు అరెస్ట్కి ఉండక ముందు అది చెయ్యాలన్న డిసిషన్ తోటి నేను one one or two days ఆపాను.
ఆ.
ఏం ఆపాను? ఫోన్ ఆపాను. అదే ఫోన్లో ఇంకేం వస్తున్నాయి, నా మీద పరామర్శలు, నా మీద ఏదో క్వశ్చన్లు, ఇలాంటివన్నీ వచ్చి అది లేపడానికి లేపాను. బట్ నేను ఇక్కడే ఉన్నా.
మీరు ఇక్కడే ఉన్నారు.
ఆ, అది చెప్తున్నా.
ఆ త్రీ డేస్ లోనే ఈ kind of ఇవన్నీ వచ్చాయి.
Yeah, whatever whatever
miss అయిపోయాడు ఎక్కడో ప్రకాష్ రాజ్ గారే మిమ్మల్ని.
యా అప్పుడు కామన్ సెన్స్ క్వశ్చన్ అడుగుతాను.
ఉమ్,
పోలీసు దగ్గరికి ఎలా అడగల, మిస్ అయిపోయాడా అని అడగరా? అడిగారా? వాళ్ళు చెప్పారా? చెప్పలా. పోలీసులు నోరెప్పకుండా మీరు అన్ని ఇన్ని ఇన్ని ప్రోగ్రాములు చేసి తమ్నేల్స్ అన్నీ చేస్తే ఏంటి ఏంటి అర్థం అది? అంటే వాళ్ళకి వాళ్ళకి ఉద్దేశమే లేదు. ఇందులో నిజం తీసుకోవాలన్నది మీడియాకు ఉండాలి. నిజం తెలుసుకోవడానికి ఆబ్వియస్ థింగ్ ఏం చేయాలి? పోలీసులు వెళ్ళి అడగాలి. అరెస్ట్ వారెంట్ ఉందా అని అడిగారా? ఉంది అని చెప్పారా? అది అవల అది అవల. మేము టీములు పెట్టామని చెప్పారా? చెప్పలా. మేము గాలిస్తున్నాం, మహారాష్ట్రకు పంపాం, అక్కడ పంపాం, పోలీసులు చెప్పారా? చెప్పలా. ఇవన్నీ వాళ్ళకి వాళ్ళు ఊహించుకుని పెట్టుకున్నారు.
అంతే అంతే, నథింగ్.
అది- అది నేను
అంటే ఇప్పుడు ఇప్పుడు దీనిలో ఏంటంటే నేను గాసిప్పింగ్ అని దాన్ని నన్ను, బట్ ఎవరి పెర్సెప్షను, ఎవరి తాలూకు కాంప్రహెన్షన్ దాని మీద, మీకు మీతో ఎఫినిటీ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మీడియాలో, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని అడ్మైర్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ they all come out with different different kinds of things because you are not available, because you are not. Varma is such a bold and beautiful person, will immediately will only call, come on you take the interview, take the content అని. ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే సార్, మీరు ఒక
అది కరెక్ట్ అండి. ఓకే, అది అది కరెక్టా కాదా నేను మీకు నాకు నా మీకు నా కారణాలు చెప్పాను. అప్పుడు సెకండ్ ఇమీడియట్ రామ్ గోపాల్ అవైలబిలిటీ లేదంటే నెక్స్ట్ అవైలబుల్ పర్సన్ పోలీసే కదా.
అవును, అవును, ఎగ్జాక్ట్లీ.
ఆ, ఇద్దరే కదా పార్టీలు అక్కడ. పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు, నేను అరెస్ట్ కాబోతున్నా. ఈ రెండింటి మధ్యలో ఒకళ్ళు లేనప్పుడు వాళ్ళని ఎందుకు అడగరు మీరు చెప్పండి నాకు? ఎందుకు అడగరంటే న్యూస్ అయిపోతుంది. వాళ్ళు లేదు అంటే మీకు మళ్ళీ మటీరియల్ ఉండదు పెట్టడానికి అక్కడ. అందుకని మీరు సస్టైన్ చేయడానికి దాన్ని అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో నేను ఎక్కడే ఉన్నా అని చెప్పా, ఆ? ఎక్కడికి వెళ్ళలేదని చెప్పా, ఆర్జీవీ డెన్లోకి పోలీసులు అసలు రాలేదు అని చెప్పా. అప్పుడైనా వెళ్ళి అడిగారా? అడగల. అది ఎందుకు? మీరు ఇది ఎప్పుడైనా ఫుల్ స్టాప్ పెడితే మీకు తర్వాత కథ ఉండదు. అందుకని సస్టైన్ చేయడానికి లాగుతారు. This is what cinema లాంగ్వేజ్లో కథ లాగడం అంటే ఇదే.
కథ లాగడం అంటే అదే సెకండ్ హాఫ్ లో లాగుతారు కథని.
అది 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 అది
అయితే సార్ ఇంకొకటి సార్, ఇన్ జనరల్ గా నావన్నీ డౌట్లే తప్పితే there are no questions at all. మీరు ఆ, వ్యూహం సినిమా తర్వాత నేను ఇంకా పొలిటికల్ సినిమాలు చెయ్యను అని చెప్పి ఒక మాట అన్నారు.
అవును.
ఎందుకన్నారండి ఆ మాట?
అండ్ ఎస్, సి అప్పుడు నాకు బేసిక్గా I was vexed with all this censor delays, ఇది అది పెట్టి వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి, అంటే వాటిని డీల్ చేయడానికే నాకు టైం సరిపోవట్లేదు.
అప్పటికి ఏమి లేదు కదా.
I suddenly got vexed. అంటే మీరు కాంప్లెక్సిటీ మీరు ఒకటి చేయలేనప్పుడు దానికి విపరీతమైన మీకు ఏదైతే ప్లెజర్ వస్తుందో దానికి కౌంటర్గా అన్నిసార్లు సినిమా పోస్ట్పోన్ చేసేసి అది కట్ చేయమండి, పేర్లు మా ఇది ఇలాంటి హెడేక్స్ అన్నీ నాకు వెక్స్ అయిపోయింది ఆ టైంలో. దాని మూలం చెప్పేది. యా
నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ మీ తాలూకు పాయింట్ని, మీ మాటని నేను ఒప్పుకుంటా. ఎందుకు ఒప్పుకుంటానంటే దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని. మీరు అప్పుడు కూడా నేను ఇంకా తెలుగులో సినిమాలు చేయను, ఈ సెన్సార్లతో నాకు పడట్లేదు అసలు, వేస్ట్ సెన్సార్ బోర్డు అని చెప్పి మా అప్పుడు నేను ఆంధ్రజ్యోతి జ్యోతిలో పనిచేస్తున్నప్పుడు నేనే ఆ ఇంగ్లీష్లో కంటెంట్ నేను రాశాను. యాడ్ ఇచ్చారు మీరు ఆంధ్రజ్యోతికి.
ఓకే
సో now that మీరు సెన్సార్ వాళ్ళతో విసిగిపోయి ఆ మాట నేను అన్నాను అన్న మాటని హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను. And because I'm telling this, all people will come to know about it.
yeah
ఇక్కడ పాయింట్ ఏంటంటే, అంటే was there any signal to you at the time? మీకు అబ్జర్వేషన్స్ ఉన్నాయి, మీరు మాట్లాడతారా మాట్లాడరా అని పక్కన పెట్టండి. అంటే was there any signal to you that Y S R C P was going to lose the game?
absolutely Absolutely నాకు లేదు. ఇంకోటి నేను చాలా క్లియర్గా చాలాసార్లు ఏం చెప్పానంటే, గవర్నమెంట్స్ మీద నాకు అసలు నాకు బిలీఫ్ లేదు, ఓటింగ్ సిస్టమ్ మీద నాకు బిలీఫ్ లేదు, నా లైఫ్లో ఎప్పుడు ఓట్ వేయలేదు, ఏ గవర్నమెంట్ ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా నేను ఎప్పుడు చూపించలేదు అని చెప్పాను. చాలాసార్లు చెప్పాను, యోగం అప్పుడు కూడా చెప్పాను.
చెప్ మీరు అది చెప్పారు.
వైఎస్ వైసీపీ పార్టీ ఏం చేస్తుందో కూడా నాకు తెలియదు అని చెప్పాను. నేను కేవలం స్టోరీ ఎలిమెంట్ జగన్ గారి క్యారెక్టర్ మీద మాత్రమే తీశాను.
అవును,
వైసీపీ పరిపాలన ఎలా ఉందో నాకు తెలియదు అన్న, బాగుందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నేను పట్టించుకోలేదు అది.
నేను ఇక్కడ ఒక point, because you're bold person to answer this. నేను నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో మీతో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు ఇంటర్వ్యూలో మీరు ఓ మాట అన్నారు, అది చంద్రబాబు నాయుడు గారు అవన్నీ చాలా బాగా చేశారు కదండి అంటే, మరి ఎందుకు పోయింది ఎలక్షన్ అని స్ట్రైట్ పాయింట్ బ్లాంక్ లో నన్ను అడిగారు. అంటే you have that observation on the governance
కాదు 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 నేను observation of governance is different, but my belief in the Socrates Socrates philosophy that nobody knows nothing is a point.
belief, okay
ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కమలా హారిస్ ఎలక్షన్లో all mainstream polls gave either a knife edge kind of a thing or a clear win for Kamala Harris.
Kamala ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ వచ్చింది.
ఎగ్జాక్ట్గా ఆపోజిట్ వచ్చింది. మీరు ఎంత తెలివి వాళ్ళైనా, ఎంత అబ్జర్వేషన్ ఏ ఉన్నా సరే, I can't. ఇప్పుడు నే నేను నేను మీకన్నా తెలివైన నేను అనుకోవచ్చు, మీకన్నా నాలెడ్జ్ ఉందని కూడా అనుకోవచ్చు, కానీ మీ మనసులో ఏముందో నా వల్ల కాదు చెప్పడం. అది నేను చెప్పేది.
అదే అంటే అది ఎప్పుడు అది ఎక్కడైనా ఎవరికైనా అప్లై అవుతుంది సార్, ఎవరికైనా ఏ ఏరియాలోనైనా అప్లై అవుతుంది.
That is that is the point. అది అంతే, కరెక్ట్.
అయితే ఇక్కడ మీకు ఇన్ జనరల్ గా అంటే అప్పుడు కూడా మీరు ఎప్పుడైతే నేను ఇంకా పొలిటికల్ సినిమాలు తీయనని మీరు అన్నారో దానికి బిహైండ్ గా మీకున్నది you are vexed up with the censor department, ఈ delays in getting the certificates and all that, okay. కానీ అక్కడే ఏమైందంటే వర్మ గారు ఎక్కడో సెన్స్ చేశారు,
కానీ అదే అంటున్నా, అందుకే ఇది this is see this is another expression.
YSRCP అనేది రావట్లేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అక్కడ ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అన్నాను కాబట్టి ఇది అంటున్నారు, ఇదే ఇప్పుడు అన్నాను అనుకోండి భయపడిపోయాడు అంటారు. సో మీరు ఎప్పుడు ఏమి ఎక్కడన్నా దానికి కావాల్సిన అర్థాలు వేరే వేరే వాళ్ళు వేరే వేరేగా తీస్తారంటున్నా.
అండ్ అఫ్ కోర్స్ అది ఎక్కడే ఎప్పుడైనా ఉంటుంది సార్.
అది నేను చెప్పేది.
మీలాంటి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, అదే ఇందాక లక్ష్మణుడు నవ్వులాగే ఉంటుంది.
ఇప్పుడు కాన్స్పిరసీ థియరీ అనేది చాలా నచ్చుతుంది ఆడియన్స్కి, ప్రజలకి జనరల్గా. క్లియర్ కట్గా కనిపిస్తుంది ఎప్పుడు ఎవడో నమ్మడు, దాని వెనకాల ఉద్దేశం, పక్కన ఉద్దేశం, ఈ పక్కన ఉద్దేశం అలాంటివి చూస్తారు. అది మనిషి నేచర్. అది ఎంటర్టైన్మెంట్, డ్రామా క్రియేట్ చేసుకోవడానికి ఎప్పుడు వేరేది నమ్మటానికి ట్రై చేస్తారు.
ఎస్, అదే ఆ ఇంట్రెస్ట్ వేరేది అంటే మన కల్
ఎందుకంటే వాడిలో వాడి తెలివి పెట్టచ్చు. మీరు డైరెక్ట్గా చెప్పేస్తే నా తెలివి ఉంది, అప్పుడు మీరు డైరెక్ట్గా చెప్పేసింది లేదు, దాంట్లో వేరే ఉద్దేశం ఉంది అని అనుకుంటే నాకు కూడా ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ వస్తుంది కదా అది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.